Hi friends, welcome back to our channel Prankboyaravind. This is Aravind Kanani. ఈసారి వీడియో ఏంటంటే devotional వీడియో అనమాట. ఇది కూడా మహాకుంభమేళ వెళ్ళినప్పుడు వీడియో తీశాను. శివాలయ పార్క్ అని ఒకటి ఉంటుంది, అక్కడ 12 జ్యోతిర్లింగాలు అయితే ఉంటాయి, డెమో పీసెస్. ఆ వీడియో చూడండి. మనం రియల్ లైఫ్లో 12 జ్యోతిర్లింగాలు చూడాలంటే చాలా టైం పట్టచ్చు. అది ఎలా ఉండిద్ది అంటే ఈ డెమో వీడియో అనమాట. వీడియో అయితే చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇదే లాస్ట్ devotional వీడియో అనమాట. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే ఒక ఫుల్ ఫన్నీ వీడియో వచ్చింది. వీడియో అయితే చూసండి ముందు, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇంకెందుకు late, let's watch our video.
Okay.
Friends, ఇప్పుడు జ్యోతిర్లింగాలు వచ్చేసరికి ఫస్ట్ కేదార్నాథ్ అనమాట. కేదార్నాథ్ వచ్చేసరికి ఉత్తరాఖండ్లో ఉంటుంది. చూడడానికి చాలా అంటే చాలా రియలిస్టిక్గా ఉంది. అసలు నేనైతే అసలు ఊహించలేదు ఎంత బాగుంటుంది అనుకోని. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా తెలియని వాళ్ళకి ఒకే చోట జ్యోతిర్లింగాలు ఎలా ఉంటుంది అని ఒక ఐడియా కోసం అయితే ఇది చూడొచ్చు. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి మహాకాళేశ్వరం అనమాట. ఇది వచ్చేసరికి మధ్యప్రదేశ్లో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో నిజంగా. నేనైతే అసలు అనుకోకుండా భలే వచ్చాను. ఇది వచ్చేసరికి శివాలయ పార్క్, ప్రయాగ్రాజ్లో శివాలయ పార్క్ ఉంది. అందులో పర్సన్కి 50 రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తారు. అక్కడికి వెళ్తే మనం ఈ ఐడల్స్ అన్ని చూడొచ్చు అనమాట. అండ్ థర్డ్ వచ్చేసరికి ఓంకారేశ్వర్ టెంపుల్. ఓంకారేశ్వర్ టెంపుల్ వచ్చేసరికి మధ్యప్రదేశ్లో ఉంటుంది. ఇంకో జ్యోతిర్లింగం ఇది. చూడండి, క్లియర్గా వీడియోలో చూపిస్తాను. అసలు నేనైతే అసలు ఊహించలేదు ఎంత బాగుంటాయి అని. టాప్ టు బాటమ్ చాలా బాగుంది. బట్ నైట్ టైం కాబట్టి కొంచెం బ్లాక్ షేడ్ అలా కనబడచ్చు. మామూలుగా మార్నింగ్ టైం అయితే ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నాలుగోది వచ్చేసరికి కాశీ విశ్వనాథ్ టెంపుల్ అనమాట. అందరికీ చాలా అంటే చాలా చాలా బాగా తెలిసింది అందరికీ. ఉత్తరప్రదేశ్ కాశీలో ఉంటుంది. చూడండి, మనందరం నాకు తెలిసిన వరకు జ్యోతిర్లింగం అంటే ఫస్ట్ గుర్తొచ్చేది మనందరికీ కాశీయే. కాశీ చాలా అంటే చాలా బాగా ఈ మధ్య మనం అందరం తొందరగా వెళ్ళిపోతున్నాం, కానీ ఇంతకు ముందు రోజుల్లో కాశీకి వెళ్ళడం అనేది చాలా అంటే చాలా గొప్ప విషయం. మరియు ఇంకా ఐదోది వచ్చేసరికి మల్లికార్జున స్వామి టెంపుల్ అనమాట. మన ఆంధ్రప్రదేశ్లోనే శ్రీశైలంలో ఉండిద్ది. చాలా అంటే చాలా మంది వెళ్ళి ఉంటారు. నేను మాత్రం ఇప్పటి వరకు వెళ్ళలేదు మల్లికార్జున స్వామి టెంపుల్. చూడండి, చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇంకా నెక్స్ట్ ఆరోది వచ్చేసరికి రామేశ్వరం జ్యోతిర్లింగం అనమాట. ఇది తమిళనాడులో ఉంటుంది. రామేశ్వరం అనగానే గుర్తొచ్చేది డైలాగ్ ఒకటి ఉంది, తర్వాత చెప్తాను. గుడి చూడండి అసలు ఎలా ఉందో అసలు. నేనైతే అన్ఇమాజినబుల్ అసలు. రామేశ్వరం వెళ్ళిన శనీశ్వరం వదలలేదంటారు కదా, రామేశ్వరం అని పేరు అనగానే అదే గుర్తొచ్చింది. తర్వాత వచ్చేసరికి బైద్యనాథ్ టెంపుల్ అనమాట. ఇది వచ్చేసరికి జార్ఖండ్లో ఉండిద్ది. చూడండి టెంపుల్ వ్యూ చూడడానికి గోల్డ్ లా ఉంది కానీ గోల్డ్ కాదండి, మొత్తం ఐరన్, ఒక డిఫరెంట్ మెటల్ అసలు. అండ్ తర్వాత వచ్చేసరికి సోమనాథ్ టెంపుల్. సోమనాథ్ టెంపుల్ వచ్చేసరికి గుజరాత్ లో ఉంటుంది. లైఫ్ టైం మన హిందూస్ అందరికీ ఒక లైఫ్ టైం గోల్ ఉంటుంది, ఏంటంటే 12 జ్యోతిర్లింగాలు ఒక్కసారైనా జీవితంలో వెళ్ళాలని. చాలా హ్యాపీనెస్ అదంతా ఉండుద్ది, ఎన్నో పాపాలన్నీ పోతాయని చాలా మంది ఫీలింగ్ అనమాట. ఒకసారి ట్రై చేయాలి. ఇంకా నాగేశ్వర్ టెంపుల్ అనమాట. ఇది వచ్చేసరికి ఇది కూడా గుజరాత్ లో ఉంటుంది అనమాట. చూడండి టెంపుల్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఫినిష్ కన్స్ట్రక్షన్ డెమో పీస్ లాగే, డెమో పీస్ లాగే లేదు. యాక్చువల్ గా మీరు మార్నింగ్ టైం చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. మన ఈవినింగ్ టైం ఎలా ఉన్నా కొంచెం బ్లాక్ అండ్ వైట్ లో షేడ్ అవుతుంది, షాడో. తర్వాత వచ్చేసరికి శ్రీ త్ర్యంబకేశ్వర్ టెంపుల్ అనమాట. అది వచ్చేసరికి నాసిక్ మహారాష్ట్రలో ఉంటుంది. చూడండి కొంచెం అవుట్ వ్యూ వెళ్ళి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. భీమాశంకర్ మహారాష్ట్రలో ఉంటుంది. 11వ జ్యోతిర్లింగం. ఈ 11 జ్యోతిర్లింగాలు మన రియల్ లైఫ్ లో చూడాలంటే మినిమం అమౌంట్ ఖర్చు అవుద్ది. బట్ ఈ 11 జ్యోతిర్లింగాలకి వెళ్ళొస్తే ఆ మనిషి చేసిన పాపాలన్నీ పోతాయని చాలా అంటే చాలా గొప్ప నమ్మకం అన్నమాట. 12వ జ్యోతిర్లింగం వచ్చేసరికి గ్రీష్ణేశ్వర్ జ్యోతిర్లింగం.
धराधरेन्द्रनन्दिनी विलासबन्धुबन्धुरा स्फुरद्दिगन्त सन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी विरुद्ध दुर्धरापदि क्वचिद्दिगम्बरे मनो विनोदमे तु वस्तुनि। जटाटवी गगज्जलप्रवाह पावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः Sivah Sivah. जटाकटाः सम्भ्रमभ्रमन्निलिम्बलज्जरी विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टभावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।